Hello everyone, welcome back to R S V Competitive Exams Adda YouTube channel. Friends, A P P S C Group two mains ఎగ్జామ్కి సంబంధించి రెండవ దశ అప్లికేషన్ ఎప్పుడు స్టార్ట్ అవుతుంది, ఎగ్జామ్ సెంటర్స్ ఎప్పుడు పెట్టుకోవచ్చు, post preference ఎప్పటి నుంచి ఇవ్వాలి అనే అంశాలైతే ఈ వీడియోలో చూద్దాం. వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి ఒక సజెషన్ అండి, వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి ఎవరికైతే యూజ్ అవుతుందో వాళ్ళకి తప్పకుండా షేర్ చేయండి. అలాగే మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే ఛానల్ని తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకొని పక్కనున్న బెల్ సింబల్ని యాక్టివేట్ చేసుకోండి ఫ్రెండ్స్. ఓకే, మనకి ఏపీపీఎస్సి అఫీషియల్ వెబ్సైట్లో ఈ Group two mains ఎగ్జామ్కి సంబంధించి వెబ్ నోట్ అయితే ఇవ్వడం జరిగింది. ఓకే, సో మనం వెబ్సైట్లోకి వెళ్తే అందులో కనిపిస్తుంది చూడండి, web note for Group two services notification number eleven two thousand twenty three post and zonal and district preferences అని చెప్పేసి క్లిక్ here అని చెప్పి మనం ఆడ క్లిక్ చేస్తే సో దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అయితే వస్తుందండి. ఓకే, సో అందులో ఏముంది అనేది ఇప్పుడు తెలుసుకుందాం. సో చూడండి friends, all the candidates who qualified for Group two services notification number eleven two thousand twenty three dated seven twelve two thousand twenty three main examination offline mode scheduled to be held on twenty-eight seven two thousand twenty-four for noon and afternoon are requested to submit their post and zonal district preferences along with exam center preferences through the commission website P S C A P dot gov dot in from five six two thousand twenty-four to eighteen six two thousand twenty-four అని చెప్పి సో మనకి ఇవ్వడం జరిగింది. సో ఈ మెయిన్స్ ఎగ్జామినేషన్ అనేది ఆఫ్లైన్ మోడ్లో జరుగుతుంది. Twenty eighth seven two thousand twenty ఫోర్లోనే exam అనేది కండక్ట్ చేయడం జరుగుతుంది. సో దీనికి సంబంధించి మీరు పోస్ట్ జోనల్ అలాగే డిస్టిక్ ప్రిఫరెన్సెస్ అనేవి అలాగే ఎగ్జామ్ సెంటర్ ప్రిఫరెన్సెస్ అనేవి ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు లోపల ఇవ్వాల్సి ఉంటుంది అని చెప్పేసి మనకు ఇవ్వడం జరిగింది ఫ్రెండ్స్. సో వెబ్ నోట్లో సో కాబట్టి ఫిఫ్త్ నుంచి స్టార్ట్ అవుతుంది. సో ఫిఫ్త్ నుంచి మీరు జోనల్ డిస్టిక్ ప్రిఫరెన్సెస్ ఇవ్వాలి, అలాగే ఎగ్జామ్ సెంటర్స్ ప్రిఫరెన్సెస్ కూడా ఇవ్వవలసి ఉంటుంది. ఓకే, సో గుర్తుపెట్టుకోండి, ఐదు ఆరు రెండు వేల ఇరవై నాలుగు నుంచి పద్దెనిమిది ఆరు రెండు వేల ఇరవై నాలుగు వరకు సో మనం ఇవ్వవలసి ఉంటుంది ఫ్రెండ్స్. ఓకే, సో ఇదండి సో దీనికి సంబంధించిన big important information. Okay, video నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే మన ఛానల్లో Appsc group two మెయిన్స్కి సంబంధించి economy, science and technology, history, politics సంబంధించిన మోడల్ పేపర్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. సో వాటికి సంబంధించిన లింక్స్ నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేస్తాను. సో చూడాలనుకున్న వాళ్ళు తప్పకుండా చూడండి ఫ్రెండ్స్. సో మీకు ఎంతో యూజ్ అవుతాయి. ఓకే, Thank you.